అందరికీ నమస్కారాలు. జయశంకర్ సార్ గారి జయంతి కార్యక్రమానికి వచ్చేసిన నా టిఆర్ఎస్ సోదరులకు, సీనియర్ నాయకులకు, యువ నాయకులకు, కౌన్సిలర్లకు అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు తొలి దశ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి, మలి దశ ఉద్యమంలో కూడా కీలకంగా కేసీఆర్ను ముందర నడిపించిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు మనం నివాళులు అర్పించుకోవడం ఎంతో సంతోషంగా భావిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జయశంకర్ సార్ గారు కోరుకున్నది ఒకటే, తెలంగాణ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, అన్ని అట్టడుగు వర్గాలు అభివృద్ధి చెందాలి, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా తెలంగాణలో ఆర్థికంగా ఎదగాలి అనే ఉద్దేశంతో ఆ రోజు జయశంకర్ సార్ గారు అనేక పోరాటాలు చేసిన మహనీయుడు జయశంకర్ సార్ గారని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా జయశంకర్ సార్ గారు అన్నారు, తెలంగాణకు నీళ్లు లేవు, సమైక్య రాష్ట్రంలో తెలంగాణలో ఉద్యోగాలు లేవు, తెలంగాణలో కరెంటు లేదు, అనేక కష్టాల్లో ఉన్న మనము తెలంగాణ సాధించుకునాలనే ఉద్దేశంతో అనేక రకాల పోరాటాలు చేసిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. కాబట్టి మనమందరం ఈరోజు తెలంగాణ బిడ్డలమందరం కూడా ఆలోచన చేసుకునాలి. మనమందరం కూడా ఆయన ఒక ఆశయ సాధన కోసం పనిచేయాలి. ఆయన ఏ విధంగా అయితే తెలంగాణ కోరుకున్నాడో, సామాజిక తెలంగాణ కావాలని కోరుకున్నాడో, బంగారు తెలంగాణ కావాలని కోరుకున్నాడో, ఆ విధంగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ సన్యాసులకు ఈ సందర్భంగా అడుగుతున్నా, దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నామా లేకుంటే బ్రిటిష్ వాడు ఇచ్చిండా? మరి అదే విధంగా తెలంగాణ మనం తెచ్చుకున్నామా లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా అని ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచన చేసుకునాలి. ఒకవేళ స్వాతంత్రం ఇచ్చినట్లయితే మరి ఆ రోజు పోరాటం చేసిన గాంధీ కానీ, ఆ రోజు పోరాటం చేసిన నెహ్రూ కానీ, ఆ రోజు పోరాటం చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, మరి అదంతా ఉత్తదేనా? మరి తెలంగాణ కోసం పోరాటం చేసిన కేసీఆర్ మరి తెలంగాణ కోసం పోరాటం చేసిన 4 కోట్ల తెలంగాణ మంది అందరం కూడా ప్రయత్నం చేసి తెలంగాణ తీసుకొచ్చినాం. ఒకవేళ కాంగ్రెస్కు ఇచ్చే ఉద్దేశమే ఉంటే, ఒకవేళ కాంగ్రెస్ తెలంగాణ భవిష్యత్తు కోరుకున్నది ఉంటే 56లో నెహ్రూ గారు వచ్చి సమైక్య రాష్ట్రంలో కలిపింది ఇదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి 69లో తెలంగాణ మొత్తం కూడా ఉవ్వెత్తున ఉద్యమం నడిస్తే మరి ఈ రోజు కూడా కోటీల, ఈ రోజు కూడా తూటాలు కొట్టిన 369 మందిని చంపిన ఘనత ఇందిరాగాంధీది, కాంగ్రెస్ పార్టీది అని చెప్పక తప్పది. మరి 2009లో ఎప్పుడైతే ఉద్యమంలో మరి 1200 మంది విద్యార్థులు, 1200 మంది అభిమానులు, తెలంగాణ వీరులు, అమరవీరులు ప్రాణాలు త్యాగాలు చేస్తే తెలంగాణ తెచ్చుకున్నాం వచ్చింది తప్ప ఏ కాంగ్రెస్ వాడో ఏ బీజేపీ వాడో తెలంగాణ ఇయ్యలేడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఆలోచన చేసుకున్నాలే, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉండి మరి అన్ని వర్గాల ప్రజలకు, మరి ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అట్టడుగు ఉన్న వర్గాలకు అందరినీ కూడా కడుపులో పెట్టుకున్న చూసుకున్న ఒక పార్టీ తెలంగాణ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఈరోజు ఏమంటుర్రు, తెలంగాణకు బీఆర్ఎస్ ఏం చేసిందంటుర్రు. ఈరోజు తెలంగాణకు బీఆర్ఎస్ ఏం చేసిందనే విషయాన్ని ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తిస్తుంది. ఈరోజు సమాజం అంతా కూడా హర్షిస్తుంది. కేసీఆర్ ఉంటే ఏ విధంగా పాలన ఉండే, కేసీఆర్ ఉంటే ఏ విధంగా సంక్షేమ పథకాలు ఉండే, కేసీఆర్ ఉంటే ఏ విధంగా అభివృద్ధి చెందినాం, కేసీఆర్ ఉంటే అన్ని కులాలను కలుపుకొని పోయిన సంగతి కూడా తెలంగాణ సమాజం అందరు కూడా తెలుసు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఉద్యమకారులు అని చెప్పుకుంటున్న కోదండరామ్ కానీ, మరి విఠల్ రెడ్డి కానీ, మరి హరిగోపాల్ కానీ ఈరోజు ఎందుకు గళమిప్పుతలేరు? ఈరోజు ఉద్యోగాల విషయంలో అన్యాయం జరుగుతుంది, రైతు రుణమాఫీ విషయంలో అన్యాయం జరుగుతుంది, రైతు భరోసా ఇస్తలేరు, కరెంట్ ఇస్తలేరు, నీళ్లు ఇస్తలేరు. కోదండరాం, నీకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది, ఈరోజు నీ నోరు మూసుకున్నావు. దయచేసి తెలంగాణ ఆత్మగౌరవం తాండూరు నియోజకవర్గంలో రోహిత్ రెడ్డి గారు తెచ్చిన పనులే నిన్న ముగ్గురు మంత్రులు వచ్చి ప్రారంభించిన సంగతి మీ అందరు కూడా తెలుసు. మరి ఈరోజు జిన్గుర్తి సబ్ స్టేషన్ శంకుస్థాపన చేసి దానికి శాంక్షన్ చేసింది ఎవరు? రోహిత్ రెడ్డి. ఈరోజు జుంటుపల్లి కానీ, మరి కందనెల్లి కానీ, మరి ఇవన్నీ కూడా తెచ్చింది ఎవరు? రోహిత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. 16 కోట్ల శ్రామ్ చిల్కవాగు తెచ్చింది ఎవరు? రోహిత్ రెడ్డి గారు. మరి నేషనల్ హైవేకు వీళ్ళు రాళ్ళేవడం ఏమి? మరి వీళ్ళు 8 నెలల్లో, ఈ కాంగ్రెస్ పార్టీ 8 నెలల్లో తాండూరు పట్టణానికి, తాండూరు నియోజకవర్గానికి ఒక్క జీవో తెచ్చినట్టు చూపిస్తే మేము కూడా ఆ కాంగ్రెస్ పార్టీని హర్షిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క జీవో తేలేరు.
ఒక్క పథకం ఇయ్యలేరు, ఒక్క మాట లేరు. నిన్న ర్యాలీ చేసిర్రు, నిన్న మార్కెట్ కమిటీలు ఓపెన్ చేసిర్రు, మార్కెట్ కమిటీలకు చైర్మన్లు చేసిర్రు. ఎవరు తెచ్చిర్రు? ఈరోజు బషీరాబాద్ మార్కెట్ కమిటీ తెచ్చింది తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారు అని చెప్పే విషయానికి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. నిన్న రైతులు లేరు, రైతులను చెప్పు తీసుకొని కొడతా అన్న కోమటిరెడ్డి, నువ్వు వస్తే నీ దగ్గర రైతులు ఎట్లా వస్తారని చెప్పేసి నువ్వు అనుకున్నావు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన హైదరాబాద్ రోడ్డుకు 43,000 కోట్ల రూపాయలతోటి 4 లైన్లు వేస్తా అన్నారు కదా, ఏడ ఉన్నది జీవో చూపెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని సవాల్ చేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా బోకస్ మాటలు, ఇవన్నీ కూడా బోకస్ దగాకోర్లు, అన్నీ కూడా మాయాజాలంలో ప్రజలకు పెట్టి అధికారంలోకి వచ్చిర్రు తప్ప తెలంగాణ అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఈ కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. ప్రజా తెలంగాణ అన్నారు, ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు ఈరోజు కేసీఆర్ గురించి? తెలంగాణ తెచ్చిన బిడ్డ కేసీఆర్, 100 కోట్ల మందిని ఒప్పించి తీసుకొచ్చిన కేసీఆర్ని, కేసీఆర్ నీ కళ్ళు వీకేస్తా, గోటీలు ఆడతా, నీ చెట్టిల తొండలు ఇడుస్తా, నీ పంచ ఊడ తీస్తా, నీ పేగులు తీసుకొని మెడకేస్తా అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి నిన్నగాక మొన్న అసెంబ్లీలో ఇదే దానం నాగేందర్, ఇదే దొంగ టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిపోయి మా ఎమ్మెల్యేలను నీ అమ్మ తోలు తీస్తారా, మీరు తిరగనీయనరా అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతున్న వ్యక్తిని మీరందరూ కూడా ఆలోచన చేసుకునాలి. మరి నిన్నగాక మున్సిపాలిటీలో మీటింగ్ అయితే, నిన్నగాక మొన్న మున్సిపాలిటీలో మీటింగ్ అయితే ఈ తాండూరు ఎమ్మెల్యే అంటాడంట, మీరు ఇబ్బంది పాలు పడతారు, ప్రభుత్వానికి ప్రశ్నిస్తే మీరు ఇబ్బంది పాలు పడతారంట. ఇబ్బందులకు, లాఠీలకు, తూటాలకు భయపడే కార్యకర్తలం కాము. మరొక్కసారి చెప్తున్నాము, ప్రజలకు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ 6 గ్యారంటీలు అమలయ్యేంత వరకు మీకు నిద్రపోవనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి నిన్న ఒక మంత్రి మాట్లాడుతుండు, తాండూరు నియోజకవర్గానికి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందని చెప్పేసి మరి సిగ్గు మాలిన మాటలు నిన్న మంత్రి మాట్లాడిండు. తాండూరుకి టిఆర్ఎస్ పార్టీ ఏం తెచ్చిందో వాళ్ళ కళ్ళు తెరుచుకొని చూసుకున్నారే. ఈరోజు తాండూరుకి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 1800 కోట్ల రూపాయలు తాండూరు నియోజకవర్గానికి అభివృద్ధికి తెచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుపెట్టుకునాలి. ఎవరిచ్చినవి? కేసీఆర్ ఇచ్చిన 1800 కోట్లు. మళ్ళీ రోహిత్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే మరి తాండూరు నియోజకవర్గానికి దాదాపు 2800 కోట్ల రూపాయలు తెచ్చి ఈరోజు తాండూరుని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరు? కేసీఆర్, రోహిత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. 7 నెలల్లో మీరు 100 రూపాయలు తీసుకురాలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మీరు తీసుకురండి, మేము కూడా సహకరిస్తాం, అభివృద్ధి చేయండి, మేము కూడా సహకరిస్తాం. మా తెలంగాణ అభివృద్ధి కావాలని కోరిక మాకున్నది తప్ప మాకు జేబులు నింపుకున్నాను లేకుంటే ఇంకేం చేయాలని చెప్పేసి ఉద్దేశం మాకు లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, నేను కార్యకర్తలందరూ కూడా చెప్తున్నా, అందరు కూడా ధైర్యంగా ఉండండి. రాబోయే ప్రభుత్వం మనది, రాబోయే ప్రభుత్వం మనది, కాబోయే ముఖ్యమంత్రి మనోడు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. ఈరోజు ముసలి వాళ్లకు 2000 పెన్షన్ మేము ఇస్తుంటే 4000 పెన్షన్ ఇస్తామని మోసం చేసిండు. ఈరోజు వికలాంగులకు 4000 రూపాయలు పెన్షన్ మేము ఇస్తుంటే 6000 రూపాయలు చేస్తామని అబద్ధం చెప్పిండు. షాదీ ముబారక్తో పాటు తులం బంగారం అన్నాడు. ఈరోజు 2 లక్షల పెళ్లిలైనాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక. 2 లక్షల పెళ్లి తులం బంగారం ఏడున్నది రేవంత్ రెడ్డి, చెప్పాలి నువ్వు. ఈరోజు పోయి నేను అమెరికాకి వెళ్ళి పెట్టుబడి చేస్తా అంటున్నావు. ఎవరు వస్తారు నీతకు? ఈ తెలంగాణలో ఏముంది? తెలంగాణలో శాంతి భద్రతలు కోల్పోయినాయి, అభివృద్ధి కోల్పోయింది, మొత్తం కోల్పోయిన సంగతి కూడా గుర్తుపెట్టుకునాలి. మేము ఎన్నికల్లో చెప్పినాం, కాంగ్రెస్ వస్తే కరప్షన్ వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ వస్తే కమిషన్లు పెరుగుతాయి, కాంగ్రెస్ వస్తే కర్ఫ్యూలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే ఈ రాష్ట్రం ఖతమవుతుందని చెప్పినాం. కానీ ప్రజలు మోసపోయిండ్రు. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకునాలి. తెలంగాణ పోరాటం చేసి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రానికి ఎలాంటి నష్టం జరిగినా వదిలే పరిస్థితి ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, అతి త్వరలో రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామ గ్రామాల్లో తిరుగుతాం. ఎవరెవరికైతే పెన్షన్లు రాలేవు, రైతు రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, ఇవన్నీ కూడా సేకరించి కలెక్టర్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ధర్నా పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఆఖరి విషయం ఒకటి చెప్తున్నా, మన తాండూరు ఎమ్మెల్యే గారికి ఒక విషయం చెప్తున్నా. ఈరోజు మీరు తాండూరు నియోజకవర్గంలో ఆ రోజు ఎమ్మెల్యే గారు ఒక గ్రామానికి 50 లక్షల రూపాయలు తెచ్చి పని చేస్తుంటే ఆ పనులు మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాక మీరు ఆ పనులు, ఆ ఒక్క పనుల ఒక బిల్లు కానీ ఆ పనులు రద్దు చేయడానికే మీరు ప్రయత్నం చేస్తుర్రు. దయచేసి అట్లా చేయకుండి. మేము ఎందుకంటే ఏం చేసినా కానీ కూడా ఆ గ్రామం కోసం చేసినాం, ఏం చేసినా కానీ కూడా పట్టణంలో అభివృద్ధి కోసం చేసినాం తప్ప మేము వేరే ఉద్దేశం మాది లేదు. కాబట్టి దయచేసి మీరు ఎవరైతే గ్రామాల్లో పని కంప్లీట్ అయినాయో వాళ్ళందరికీ బిల్లు ఇప్పించే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారు తీసుకున్నారని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి జయశంకర్ సార్ గారికి మా తరఫున, తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున, తెలంగాణ ప్రజల తరఫున జయశంకర్ సార్ గారికి ఆయన ఒక జయంతి నివాళులు తెలిపిస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
జయశంకర్ ఆశయాలని
సాధిద్దాం, సాధిద్దాం.